Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. సామెతలు ఆరో అధ్యాయం పదహారో వచనం నుంచి మనం ఇరవయో వచనం వరకు చూద్దాం. యెహోవాకు అసహ్యమైనవి ఆరు కలవు, ఏడు ఆయనకు హేయములు. అవి ఏవనగా అహంకార దృష్టియు, కలలలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులయు, దౌర్జన్యములు యోచించు హృదయములు, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములతో జగడములు పుట్టించువాడుయు. నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞలు గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. మనము ఏ విధముగా నడుచుకోకూడదో కూడా దేవుడు ఇక్కడ మనల్ని హెచ్చరిస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాం. అంతేకాకుండా మీ తల్లిదండ్రుల మాటలకు మీరు లోబడి విధేయులు అవ్వండి అని కూడా ఇక్కడ తెలుస్తుంది. అర్థమైందా పిల్లలు? మీరు ఎన్నడూ కూడా తల్లిదండ్రుల మాటలు మీరు వినకుండా కూడా ఉండకూడదు. మీరు ఎక్కడ కూడా మీ నిర్ణయాలు తీసుకోకూడదు. పెద్దవారైనా మీ తల్లిదండ్రుల మాటలకు మీరు లోబడమని ఇక్కడ హెచ్చరిస్తున్నట్లు మనం చూడగలం. అర్థమైందా? గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.